రిలీజ్ చేసుకుంటే పోలీసులు చేతులు ఎత్తేస్తారు. ఇప్పుడు వాళ్ళు మనకి ఎస్కాట్ వస్తున్నారు, మన మాట వింటున్నారు, గౌరవిస్తున్నారు.
అది ఇంకో రకంగా జరుగుతుంది అంతే స్వామి. అది ఇంకో రకంగా జరుగుతుంది అంతే. అది మనకి అనుగుణం కాదు, వాళ్ళకి అనుగుణంగా చేస్తున్నారు అంతే. అది
కాదు, ఇప్పుడు వాళ్ళకి అనుకూలం అంటే ఏంటి నీ ఉద్దేశం?
ఇదే ఇలా బంధించి తీసుకెళ్ళడము, బంధించి తీసుకెళ్తారు.
ఆ?
అదే నడుచుకొని వెళ్తుంటే వాళ్ళు కారు పెంటే కింద అందరికి.
ఆ? నేను రెడీ. నేను చెప్పండి.
అదే వాళ్ళు అనుకున్నాం అదే కదా సార్. ఇప్పుడు సమయం మీరు బండిలో కూర్చోవాలనేదే పోవాలి.
వాళ్ళు పొరపాటున వీని పైన ఒక మిద్ది పైన నుంచి రాయి పడితే అల్లోల కల్లోలం అయిపోతుంది అని.
ఆ, అదే.
ఇప్పుడు నేను అనేది వాతావరణం ఎందుకు మనమే పాడు చేసుకో.
సార్, ఒక్క మిద్ది పై నుంచి ఒక్క రాయి పేపర్ పడితే అల్లోల కల్లోలం అయిపోతుంది, నేషనల్ ఇష్యూ అయిపోతుంది.
చెప్పండి. నేను రెడీ.
వద్దు, మన వాళ్ళు మేము బురద వేసుకునేది అంతే.
నేను అనేది మనం వాళ్ళకి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి? వాళ్ళు వేలు పెట్టేలా మనం చట్టాన్ని గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ
ఉండు పాప, మరీనా కూర్చొని మాట్లాడతారు, మరీ నన్ను కూర్చోమంటావు.
ఎదిరించడం మనకి బ్లడ్లో ఉందా? మనం
అవును స్వామి.
ఏ గవర్నమెంట్ అయినా, ఏ సీఎం అయినా మనం ఎదిరిస్తాం. మనకి ధర్మం ముఖ్యం.
అవును
ఇక్కడ the way police approach, అంత వినయంగా వాళ్ళు అప్రోచ్ అయితే మనం వినము.
అవును.
ఎట్లా అంటే వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. అప్పుడు ఏం చేస్తారు ఇక? అది
చేతులు ఎత్తే వాళ్ళకే డేంజర్ కదా స్వామి.
నేను అనేది మనకి మంచి జరుగుతున్నప్పుడు ఇంకో రూట్లో వెళ్ళు.
అవును
నేను ఇప్పుడు బండి తోడలేక రెడీ, వాకింగ్కి రెడీ, బండి మీద కూర్చోవడానికి రెడీ, బండి వెనకాల నుంచోవడానికి రెడీ.
అవును అవును.
నేను రాను అంటే మీరేమో ఉపన్యాసం చెప్పాలి నాకు.
నెక్స్ట్ ప్లాన్ చేద్దామండి స్వామి ఏదన్నా మంచి.
మీ అందరి దగ్గర నా నెంబర్ ఉంది, నేను రానంటే కదా.
అవును స్వామి. అవును
అంటే మనం కూడా వచ్చే రిజల్ట్ చూడాలి.
అవును
కేవలం గుడ్డిగా వెళ్ళిపోతే కాదు కదా,
అవును అవును
గుడ్డిగా వెళ్ళిపోకూడదు కదా.
అవును. జై.
జై.